Hello friends, welcome to tractor Vihari. Friends, ఈరోజు వీడియోలో మనము ఇటుకబట్టి దగ్గర ఫీల్డ్ వర్క్ అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉపయోగించే ట్రాక్టర్లు ఎలా వాడతారు, ఎలాంటి ట్రాక్టర్లు ఇక్కడ ఉపయోగకరంగా ఉంటాయి అనేది పూర్తిగా తెలుసుకుందాము. అలానే ఇక్కడ ఇటుకలు ఎలా తయారు చేస్తారు, తయారు చేసిన ఇటుకలు మార్కెట్ ఎలా చేస్తారు, ఈ వ్యాపారంలో లాభాలు ఎలా ఉంటాయి అనేది పూర్తిగా ఈ వీడియోలో తమ అనుభవాన్ని వారి మాటల్లోనే కార్మికులు పంచుకోవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ ఇటుకల తయారీ కోసం ఉపయోగించే మట్టి అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది క్లియర్గా వివరించడం జరిగింది. అంటే ఎన్ని రకాల మట్టిని ఉపయోగించి ఒక ఇటుకని తయారు చేస్తారో క్లియర్గా కార్మికులు అయితే వారి మాటల్లోనే పంచుకున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, మనకు వీడియోలో కనబడుతున్న ట్రాక్టర్ ఊరు పేరు లేకుండా, అంటే ఏ కంపెనీయో కూడా తెలియకుండా బానట్ అండ్ పూర్తి రేకులను విప్పి పక్కన పెట్టారు. ఈ ట్రాక్టర్ ఏదో కాదు, మేసే ఫర్గుసన్ 241 ట్రాక్టర్. ఈ ట్రాక్టర్ వీళ్ళు తీసుకొని దాదాపుగా 5 years అయిందంట. కానీ చూసారుగా ఈ ట్రాక్టర్ అవతారం. ఫ్రెండ్స్, దాదాపుగా ఇటుక బట్టీల్లో వర్క్ చేసే ట్రాక్టర్లు అన్నీ కూడా ఇలాంటి అవతారంలోనే ఉంటాయి. అంటే చాలామంది ఇటుక బట్టి ఓనర్లు ఏం చేస్తారంటే సెకండ్ హ్యాండ్లో ట్రాక్టర్ తీసుకొని ఇలాంటి ఇటుక బట్టీల్లో వాడతారు. ఇక్కడ ఉన్న మేసే ఫర్గుసన్ 241 ట్రాక్టర్లో కొంచెం గ్రౌండ్ క్లియరెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. చూడొచ్చు, ఇక్కడ ట్రాక్టర్కి టైర్లు లేకుండా 4 టైర్లు రీప్లేస్ చేసి వీల్స్ అనేవి మట్టిని నీట్గా తొక్కడానికి ఇలా వీల్స్ అనేవి ప్రత్యేకంగా తయారు చేయించారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇటుకల తయారీ కార్మికులు వారి అనుభవాన్ని ప్రత్యక్షంగా పూర్తిగా మనతో పంచుకుంటారు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
నా పేరు రవి.
నా పేరు శివ.
మేము ఇటుకబట్టి దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఒక మనకు ఇటుక ఎలా తయారు చేస్తాలో చెప్తున్నాం మేము. ఇప్పుడు మనం ఫస్ట్ డంగులు ఉంటాయి కదా, ఈ డంగుల్లో 3 ట్రాక్టర్లు ఎంటి పీసు తెల్ల బూడిది, ఇంకా 3 ట్రాక్టర్లు నల్ల బూడిది పోసి డంగులు పరిపేయాలి. మొత్తం సాపుగా వేసేయాలి, సాపు చేసేయాలి.
సాఫ్ చేసుకోవాలి.
ఇంకా అందులో ఇంకా సాపు చేసిన తర్వాత 8 ట్రాక్టర్ల నల్ల మట్టి, ఒండ్రు మట్టి నల్లదంటే, ఇంకా ఒక 4 ట్రాక్టర్లది ఎర్రమట్టి
ఎర్రమట్టి
రైట్.
అది వేసి మొత్తం సాఫ్ చేసుకోవాలి.
పోసి మిక్స్ చేసి మొత్తం సాఫ్ చేసేస్తాం.
ట్యాంకర్లు
సాఫ్ చేసేసి అది ఒక్కరోజు నానబెడతాం.
ఒకరోజు నానబెడతాం.
నానబెట్టిన తర్వాత ఒక్క ట్రాక్టర్ దొక్కిస్తాం.
ట్రాక్టర్
మొత్తం పెడ్డలు లేకుండా కరిగిపోవాలి ట్రాక్టర్ దొక్కించినప్పుడు. ఒక 3 గంటలు ట్రాక్టర్ దొక్కించి ఇంకా దాంట్లో ఒక 4 ట్రాక్టర్ల పొట్టేసి మళ్ళీ మొత్తం తొక్కిస్తాం.
పొట్టేసుకోవాలి.
పొట్టు మొత్తం మిక్స్ కావాలి తొక్కించినప్పుడు. ఇంకా మనకు అది మట్టి తీసుకుంటాం కదా, మట్టి మనకు చేతికి మంచిగా రావాలి, పెళ్ళకొచ్చేటట్టు.
తెల్లగా వచ్చేటట్టు చూసుకోవాలి.
పెళ్ళకొచ్చినప్పుడు మంచిగా రావాలి మనకు. ఇంకా అది తీసుకుపోయి మనం పెళ్ళకొస్తుంటే
కుండీలో వచ్చేసి
ఒక కుండికి ఇప్పుడు మనం చెప్పినంత ఒక 3 ట్రాక్టర్లు ఎంటిపీసు, 3 ట్రాక్టర్లు నల్ల బూడిది, ఇంకా ఒక 10 ట్రాక్టర్లు నల్ల మట్టి, ఇంకా 4 ట్రాక్టర్లు ఎర్రమట్టి చెప్పినాం కదా, అది మొత్తం మిక్స్ చేసినాక మనం తీసుకుపోయి పిల్లగా వస్తే అందులో ఒక 18,000 నుండి 20,000 పిల్ల వరకు వస్తుంది.
వరకు వస్తుంది.
అది మళ్ళీ ఆరినాక మళ్ళీ గోడలు పెట్టుకోవాలి. ఇంకా గోడలు పెట్టుకున్నాక పూర్తిగా ఆరినాక పట్టికి ఎక్కిస్తాం.
గోడలు పెట్టి మళ్ళీ బట్టికి ఎక్కించేయాలి.
ఇప్పుడు ఈ మొత్తం చెప్పారు కదా, సైజులన్నీ చెప్పారు కదా, ఈ సైజులలో మొత్తం ఎన్ని పిల్లలు అయితే మొత్తం ఎన్ని
ఈ
ఒక కుండికి వచ్చేసి 18 నుంచి 20
ఇటుకలు అయితే?
ఒక కొన్ని 18,000 నుండి 20,000 వరకు వస్తుంది.
వరకు,
18,000 నుంచి 20,000 వరకు.
20,000 వరకు వస్తుంది.
20,000 వరకు వస్తుంది.
అది ఎన్ని ట్రాక్టర్లు అయితే మొత్తం కలిపితే ఈ 18,000 నుంచి 20,000?
అంటే
అంటే మన టాటర్ లెక్క కాదు, మనం వెయ్యి లెక్క మోస్తాం అన్నమాట.
1000 పిల్లలు వస్తాయి. 18,000 నుండి 20,000 పిల్లలు వస్తాయి.
ఓకే, అంటే 1000 పిల్లలు ఒక ట్రాక్టర్కి అవుతుందా?
అలా కాదు, ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసినాం కదా మనం.
అవును
ఇప్పుడు 10 ట్రాక్టర్ల నల్ల మట్టి, 4 ట్రాక్టర్ల ఎర్రమట్టి, ఇప్పుడు అది ఎండి పీసు నల్ల బూడిది మొత్తం మిక్స్ చేసినాం కదా.
ఇప్పుడు 4 జోడీలు ఉన్నాయి, 4 జోడీలు తీసుకుపోయి ఆడ ఇటుక పోస్తారు ఆడ.
అవును.
ఇది తీసుకుపోయి ఇది మొత్తం మిక్స్ చేసినాక ఇది తీసుకుపోయి పిల్లలు కోస్తే 18,000 నుండి 20,000 పిల్లల వరకు వస్తుంది.
18,000 నుంచి 20,000 వరకు.
20,000 పిల్లల వరకు వస్తుంది.
దాని తర్వాత మేము గోడలు పెట్టిన తర్వాత మోసి బట్టికి పెడతాం. టాటర్తో మోయం, మన చిన్న బండ్లు ఉంటాయి, ఆ చిన్న బండ్లతో మోసుకుపోయి బట్టికి వేసుకుంటాం.
అదే అదే
ఓకే.
బండికి వేసుకున్న తర్వాత ఎర్రగా అయిన తర్వాత దాన్ని ఏం చేస్తామంటే ట్రాక్టర్కి ఇంకా బయట అమ్ముడు పోవడానికి తీసుకోపోతాం.
అమ్ముడవుతుంది.
అంటే ఇప్పుడు ఒక ట్రాక్టర్కి ఒక లోడ్కి ఎంత ఎంత ఉంది రేట్ ఇప్పుడు?
ఇప్పుడు
ఇప్పుడు ఇంకా పోయినసారి ఇది 8 రూపాయలు ఉండే, ఈసారి ఏమో చెప్పలేము.
8 7 రూపాయలు ఏమో ఉండే, 8 7 ఉండే.
సేటు ఇష్టం అది. ఎంత
ఇంకా
ప్రజెంట్ ఇప్పుడు ఎంత ఉంది? 10,000 ఉంటుందా? ఒక లోడ్ వచ్చేసి 1000 ఇటుకలు వచ్చేసి
1000 ఇటుకలు వస్తే 8,000 ఉంటుంది.
8,000 ఉంటుంది.
పిల్లకి 8 రూపాయలు.
పిల్లకి 8 రూపాయలు.
8 1000 పిల్లకి 10,000 8,000 అట్లా.
ఓకే.
పిల్లకి 8 రూపాయలు
అంటే ఇప్పుడు ఖర్చులన్నీ తీసేయంగా ఎంత మిగలొచ్చు?
చెప్పలేము అది.
అది చెప్పలేము, లాస్ రావచ్చు లాభం రావచ్చు.
అంతేనా?
అది ఇప్పుడు బట్టి కాల్చినాం కదా,
అవును
నల్లగా అయితే ఒకసారి
ఏమన్నా నల్లగా వచ్చిందనుకో లాస్ రావచ్చు,
అవును, నల్ల వస్తే లాస్ రావచ్చు.
లాస్
లాస్ రావచ్చు. ఇప్పుడు ఇగో ఇట్లా పిల్లుంది, వర్షం పడ్డది, లాస్ రావచ్చు.
కొంచెం బొగ్గు తడి
కరిగిపోతాయి కదా పిల్లలు, లాస్ రావచ్చు,
అవును, చేసిన కష్టం మొత్తం పోతుంది.
పోతుంది,
అంటే ఇప్పుడు ఆహా.
చేసిన కష్టం పోతుంది. ఇంకా ఏది రాకుండా మనకు అన్నీ మంచిగా వచ్చినాయి పిల్లకాడ ఆటన రూపాయి, ఇంకా చెప్పలేం మనం.
ఆహా. అంటే పిల్ల ఒక 8 రూపాయలు పోయిందంటే అందులో ఒక రూపాయన లాభం రావచ్చు,
రేట్ని రావచ్చు రాకపోవచ్చు
చెప్పలేము, అది రావచ్చు రాకపోవచ్చు
అంతేనా?
అంతే.
అంతే.
ఆహా. ఇందులో రిస్క్ ఎక్కువ, ఈ వ్యాపారంలో రిస్క్ ఎక్కువ.
రిస్క్ ఉంటుంది వ్యాపారంలో, రిస్క్ ఉంటుంది,
ఈ వ్యాపారంలో అయితే ఇంకా రిస్క్ ఎక్కువ.
రిస్క్ ఎక్కువ.
వర్షాకాలంలో ఎట్లా చేస్తారు మరి?
వర్షాకాలంలో చేయరు,
వర్షాకాలం బంద్
వర్షాకాలంలో బట్టే చేయరా?
5 నెలలు, 5 నెలలు 4 నెలలు లాస్ట్
బట్టే చేయరు. ఇప్పుడు ఇది దీపావళి నుండి ఉగాది వరకు,
ఉగాది వరకు, ఉగాది వరకు
ఓకే. ఇప్పుడు మీకు ఇప్పుడు ఎన్ని నెలలు చేస్తారు పని? 9 నెలల?
లేదు, 5 నెలలు
5 నెలలు, 5-6 నెలలు అంతే.
5-6 నెలలు.
దీపావళి నుండి ఉగాది వెళ్ళిన ఒక 15 రోజులు
ఇప్పుడైతే మీకు బాగానే ఉంటుంది, ఈ చేసిన రోజులు బాగానే ఉంటుంది, మీకు
బాగానే ఉంది,
బాగానే ఉంటుంది.
వ్యాపారం బాగానే ఉంటుంది.
ఏమైనా వర్షం, అకాల వర్షాలు వచ్చి ఇక మాల్ లాస్ అయిపోతే ఇక లాస్
రైట్.
పోయినట్టే ఇంకా లాస్.
అవుతుంది.
దీంట్లో వేసి ఒక్కొక్క ఇటుక తీస్తారు.
ఒక్కొక్క ఇటుక మట్టి ఇట్లా ఎత్తుకుంటారు, దీంట్లో వేసేస్తారు, ఇట్లానే ఇట్లానే వేసి ఇట్లా తీసుకోపోయి బట్టి వేస్తారు.
ఇప్పుడు మంట ఎడ పెడతారు? లోపల పెడతారా? అట్లా ఎర్రగా అవుతుంది. కాలుస్తే ఎర్రగా అవుతుందా?
కాలవాలి.
ఇట్లా కాలుస్తే ఎర్రగా అయిపోతుంది.
ఇంకా ఈ పరద కూడా మొత్తం ఇప్పేస్తే ఇంకా ఎర్రగా అనిపిస్తుంది మొత్తం.
నల్ల ఉన్న పిల్ల ఇప్పుడు ఎర్రగా అవుతుందా అట్లా కాలుస్తే?
అవును.
రైట్. ఇప్పుడు నల్లగా అయింది.
ఇంకా దానికి అవును, ఇది పక్కది, ఇది సైడ్ది, ఇది ఇప్పేయాలి.
ఆహా. ఆ.
జస్ట్ పొట్టు ఉండనికనే, ఇగో ఈ పొట్టు ఉండనికనే ఇది మొత్తం ఇప్పేస్తే ఇది మొత్తం ఇట్లా ఉంటుంది ఇంకా లోపల.
ఉమ్. ఉమ్. ఆహా.
ఇంకా ఆడికి వస్తుంది పిల్ల ఇక మిడిల్కి 2-3 రోజులు అయితే ఇంకా అది వేసి కావాలి.
ఉహు. అంటే ఇట్లా వారం రోజులు కలవాలా?
ఒక్కరోజు నిప్పేసినాం అనుకో మనం, ఇంకా ఇది పొట్టు పొట్టు ఎట్లా కాలుతుందో అట్లా వేసుకుంటూ ఉండాలి.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉహు.
ఇంకా అది ఎర్రగైనాక ఇట్లా ఆగుతుంది. ఇంకా అది ఆగినాక ఇట్స్ పెట్టాలి.
ఉమ్. ఓ.
ఎర్రగా అవుతుంది, చేత్తో కాదు.
ఆహా, రైలు బొగ్గేసి కలుస్తారా?
కట్టెలు రైలు బొగ్గు పొట్టు.